నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sujitha. Welcome back to my channel Suji Foods and Vlogs. మన ఛానల్లో పెట్టే వీడియోస్ అన్నీ మిస్ కాకుండా చూడాలంటే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేశారంటే నోటిఫికేషన్స్ అయితే వస్తుంది, మిస్ కాకుండా చూడొచ్చండి. ఈరోజు మన ఛానల్లో నేను ఒక సూపర్ టేస్టీ లంచ్ బాక్స్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే sambar rice అనమాట. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ లంచ్ బాక్స్ రెసిపీ అయితే చాలా సింపుల్గా అయిపోతుంది. అలానే హెల్దీ రెసిపీ అని కూడా చెప్పొచ్చండి. వెజిటేబుల్స్ తినని వాళ్ళకైతే ఇది చాలా బెస్ట్ రెసిపీ అని చెప్పొచ్చండి. ఇలా చేస్తే ఇష్టంగా తినేస్తారు. ముందుగా కావాల్సిన పదార్థాలు చూద్దాము. ఇలా 1 గ్లాస్ దాకా రైస్ని అయితే నేను బాగా వాష్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ దాకా నానబెట్టుకున్నాను. అలానే 3/4 కప్ దాకా కందిపప్పును కూడా బాగా వాష్ చేసుకొని హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నానండి. ఇంకా ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా బాగా వాష్ చేసుకొని నానబెట్టుకోవాలి. ఇంకా ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, అలానే టమాటోస్, క్యాప్సికమ్, క్యారెట్, బీన్స్, ముల్లంగి, ఇంకా కొన్ని ఫ్రోజన్ గ్రీన్ పీస్ అన్నమాట. ఇక్కడ వెజిటేబుల్స్ అయితే మీకు నచ్చినవి యాడ్ చేసుకోవచ్చండి. ఇంకా ఇందులోనే సన్నగా పొడవుగా కట్ చేసుకున్న వంకాయలు కూడా ఇలా వాటర్లో యాడ్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇంకా పోపు దినుసులు, ఇంకా కొద్దిగా జీడిపప్పు, రుచికి సరిపడిన ఉప్పు, సాంబార్ పౌడర్, ఇంకా కొద్దిగా కరివేపాకు, ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు అన్నమాట. చూసారు కదా ఎంత తక్కువ ఇంగ్రీడియంట్స్. ఇందులో వెజిటేబుల్స్ అయితే మీకు నచ్చినవి యాడ్ చేసుకొని ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఇంకా లేట్ చేయకుండా మన ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. చూడండి, నేనైతే ఇక్కడ ప్రెషర్ కుక్కర్లో చేస్తున్నాను, చాలా సింపుల్గా అయిపోతుందని. ముందుగా ఇలా ఒక ప్రెషర్ కుక్కర్ని అయితే తీసుకోవాలండి. ఇందులో ఇలా ఒక 1.5 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ మరి ఎక్కువేమీ పట్టదండి, కొద్దిగా అయితే సరిపోతుంది. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అయితే యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అయితే అన్నీ యాడ్ చేసేసుకోవాలి. ఇక్కడ నేను ముల్లంగి, బీన్స్, ఇంకా carrot, capsicum, frozen green peas, tomatoes ఇలా తీసుకున్నాను. మీరు ఇంకా ఇందులో సొరకాయ తీసుకోవచ్చు, ఇంకా మునక్కాయ, చిక్కుడుకాయ, ఇంకా గుమ్మడికాయ, ఇలా మీకు నచ్చిన వెజిటేబుల్స్ అయితే యాడ్ చేసుకోవచ్చండి. మీ దగ్గర ఉన్న వెజిటేబుల్స్తో అయితే మీరు చక్కగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ వెజిటేబుల్స్ అయితే కొంచెం ఎక్కువ క్వాంటిటీనే యాడ్ చేసుకున్నాను. మీరు ఇంత వద్దు అనుకుంటే కొంచెం తక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇందులోనే వంకాయలు కూడా ఇలా పొడవుగా కట్ చేసుకున్నవి యాడ్ చేసుకుంటున్నాను.
మీరు వంకాయలు కొంచెం మీడియం సైజులో కూడా కట్ చేసుకోవచ్చు. బట్ మనకు వెజిటేబుల్స్ ఫ్రై అయ్యి కుక్ అయిన తర్వాత చిన్నగా అయిపోతుందని నేను ఇలా మీడియం సైజులో అయితే కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇలా అన్నీ యాడ్ చేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలండి. మనకు వెజిటేబుల్స్ రెడీగా ఉందంటే ఈ సాంబార్ రైస్ అయితే చాలా తక్కువ టైంలోనే ప్రిపేర్ అయిపోతుంది. వెజిటేబుల్స్ ఎక్కువ లైక్ చేయని వాళ్ళు, తినని వాళ్ళకైతే ఇలా సాంబార్ రైస్లో ఇలా అన్ని వెజిటేబుల్స్ యాడ్ చేసి చేశారంటే చాలా ఇష్టంగా తినేస్తారండి, చాలా బాగుంటుంది. ఇందులోనే కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ సాంబార్ రైస్ అయితే చాలా హెల్దీ రెసిపీ అని చెప్పొచ్చండి. ఎందుకంటే ఇక్కడ మనము అన్ని కూరగాయలు తీసుకుంటున్నాము, ఇంకా కందిపప్పు తీసుకుంటున్నాము, బియ్యం కదండి. సో చాలా హెల్దీ రెసిపీ అండి ఇదైతే. ఇందులోనే చింతపండు రసం కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మనకు ఈ రెసిపీలో అయితే చింతపండు రసం అయితే ఎక్కువ పట్టదండి, కొద్దిగా యాడ్ చేసుకుంటేనే ఫ్లేవర్ బాగుంటుంది. ఇందులోనే పావు టీ స్పూన్ దాకా పసుపు, ఇంకా ఒక 3 to 4 tablespoons దాకా సాంబార్ పౌడర్ అయితే యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ నేను హోమ్ మేడ్ సాంబార్ పౌడర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇందులోనే కారం కూడా ఉందండి, అందుకనే సెపరేట్గా కారం అయితే యాడ్ చేయటం లేదు. ఇప్పుడు ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ముందుగా కడిగి నానబెట్టుకున్న బియ్యం అయితే యాడ్ చేసుకునేస్తున్నాను. ఇంకా ఇందులోనే కందిపప్పు కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ 1 కప్ రైస్కి 3/4 కప్పు కందిపప్పు తీసుకుంటే బాగుంటుందండి. మీకు పప్పు ఇంత అవసరం లేదు అనుకుంటే హాఫ్ కప్పు కందిపప్పు తీసుకున్నా కూడా సరిపోతుంది. నేను ఇక్కడ అన్నీ కొంచెం ఎక్కువే యాడ్ చేశానండి క్వాంటిటీ. ఇప్పుడు మనం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. 1 కప్ రైస్కి 3 కప్స్ వాటర్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు వాటర్ అంతా యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ రైస్ 1 కప్ తీసుకున్నాను, ఇంకా ముప్పావు కప్పు కందిపప్పు తీసుకున్నాను కదండి. దానికి తగ్గట్టుగా నేనైతే వాటర్ యాడ్ చేసుకున్నాను. ఇంకొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. ఇంకా నాకు కారం కూడా సరిపోలేదు అనిపించిందండి, అందుకనే సాంబార్ పౌడర్ ఇంకొంచెం యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోనే జస్ట్ ఫ్లేవర్ కోసం అయితే ఇలా 1 టేబుల్ స్పూన్ దాకా బెల్లం యాడ్ చేసుకొని కుక్కర్ మూత పెట్టి ఒక 4 to 5 whistles వచ్చే వరకు ఉడికించుకోవాలండి. మనకు అప్పుడే పప్పు కూరగాయలు అనేది చక్కగా మెత్తగా ఉడుకుతుంది. ఇప్పుడు 4 to 5 whistles ఉడికిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. చూసారా, వెజిటేబుల్స్ అంతా ఎంత చక్కగా ఉడికిపోయింది, రైస్ కూడా చాలా సాఫ్ట్గా ఉడికిపోయింది కదండి, చాలా బాగుంటుంది. చూసారా, ఇలా 4 to 5 whistles పెడితే చక్కగా ఉడికిపోతుందండి.
పిల్లలకి ఇలాంటి హెల్దీ రెసిపీస్ అయితే చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనము ఈ రైస్కి అయితే పోపు ప్రిపేర్ చేసుకోవాలండి. స్టవ్ మీద ఇలా ఒక చిన్న కడాయి పెట్టుకొని ఇందులో ఒక 1 టేబుల్ స్పూన్ దాకా నెయ్యి యాడ్ చేసుకోవాలండి. హీట్ అయిన తర్వాత ఇందులో ఒక 1 టేబుల్ స్పూన్ దాకా జీడిపప్పులు యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ రెసిపీలో జీడిపప్పులు అయితే మీ ఆప్షనల్ అండి. మనము ఈ సాంబార్ రైస్కి అయితే పోపు నెయ్యిలో పెట్టుకున్నామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా జీడిపప్పులంతా ఫ్రై అయిన తర్వాత మనము పోపు యాడ్ చేసుకోవాలండి. కొద్దిగా ఆవాలు, జీలకర్ర, ఇంకా ఒక ఎండుమిరపకాయ, ఇందులోనే కొద్దిగా కరివేపాకు యాడ్ చేసుకొని పోపు అంతా చక్కగా ఫ్రై చేసుకోవాలి. మనము సాంబార్ రైస్కి అయితే ఇలా ఫైనల్గా పోపు పెట్టుకున్నామంటేనే ఫ్లేవర్ బాగుంటుందండి. ముందే పెట్టేసుకోకుండా ఇలా లాస్ట్లో పెట్టుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా ఇందులోనే కొద్దిగా ఇంగువ కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. సాంబార్ రైస్లో ఇంగువ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి, సో స్కిప్ చేయకండి. ఇప్పుడు ఈ పోపు అంతా మన సాంబార్ రైస్లోకి అయితే యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే మన సాంబార్ రైస్ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత సింపుల్ ప్రాసెస్ అని, చూడటానికే చాలా కలర్ఫుల్గా చాలా బాగుంది కదండి. టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఈ సాంబార్ రైస్ రెసిపీ అయితే తమిళనాడులో చాలా ఫేమస్ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్ ప్రాసెస్ కదా. సో మీరు కూడా ఈ హెల్దీ అండ్ టేస్టీ రెసిపీని అయితే ప్రిపేర్ చేసి టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. మనము ఈ సాంబార్ రైస్కి అయితే ఇలా కొన్ని వడియాలు, అప్పడాలు లేకుంటే ఏదైనా బూందీతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇలా వడియాలు అప్పడాలతో అయితే చాలా బాగుంటుంది. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే మన సాంబార్ రైస్ అయితే రెడీ అయిపోయింది కదా. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది కామెంట్ బాక్స్లో అయితే మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇది వేడిగా తిన్నా బాగుంటుంది, చల్లారిన తర్వాత కూడా చాలా బాగుంటుందండి. చల్లారిన తర్వాత కొంచెం గట్టిపడుతుంది, సో అందుకనే కొంచెం వాటర్ ఎక్కువే పడుతుందండి ఈ రెసిపీకి అయితే. So thank you for watching. Please like, share and subscribe to our channel. మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తానండి. మన ఛానల్లో ఇలాంటి simple and tasty lunch box recipes అయితే ఉన్నాయి. ఛానల్ని అయితే విజిట్ చేసి ట్రై చేయండి.